అందిన వార్త బీఆర్ఎస్ మంత్రి మాజీ మల్లారెడ్డి రాజీనామాకు సిద్ధం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలక నేతగా మంత్రిగా పనిచేసిన మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కాంగ్రెస్ లో చేరేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం తెలుస్తుంది. చాలా కాలం మల్లారెడ్డి కాంగ్రెస్ లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే గతం నుంచి రేవంత్ రెడ్డితో రాజకీయ వైరంగా ఉండడం, ఆయనను చేర్చుకునేందుకు మెజారిటీ కాంగ్రెస్ నాయకులు ఒప్పుకోకపోవడం తదితర కారణాలతో ఆయన చేరిక వాయిదా పడుతూ వస్తుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి చెందింది. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన దగ్గర నుంచి మల్లారెడ్డి రేవంత్ రెడ్డి అనుకూలంగా ప్రకటనలు చేస్తూ వస్తున్నారు. అనేక సార్లు రేవంత్ కు సవాలు విసిరిన మల్లారెడ్డి ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి తన విషయంలో యాక్షన్ ప్లాన్ కు దిగక ముందే ఆ పార్టీ చేరితే తన రాజకీయ భవిష్యత్తుకు, తన వ్యాపార వ్యవహారాలకు ఎటువంటి ఇబ్బంది ఉండదనే ఆలోచనలో ఉన్నారు. మల్లారెడ్డికి అనేక మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలతో పాటు ఇతర వ్యాపారాలు, ఆస్తులు ఉన్నాయి. వీటికి సంబంధించి ఎన్నో ఆరోపణలు, వివాదాలు, కేసులు అయితే ఉన్నాయి. మూడు రోజుల కిందట తమ కాలేజీల కోసం ప్రభుత్వ భూమిని ఆక్రమించిన నిర్మించిన ఆ రోడ్డును సైతం అధికారులు తొలగించారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకుని మల్లారెడ్డి కాంగ్రెస్ లో చేరేందుకు ప్రయత్నాలు అయితే చేశారు. అయితే ఆయన కాంగ్రెస్ లో చేర్చుకునేందుకు ఎవరు ఆసక్తి చూపకపోవడంతో కర్ణాటక కాంగ్రెస్ కు చెందిన కీలక నేతలతో మల్లారెడ్డి రాయబారం నడిపారని, దీంతో ఆయన కాంగ్రెస్ లో చేరేందుకు అడ్డంకులు తొలగిపోయాయని మల్లారెడ్డి అనుచరులు అయితే చెప్తున్నారు. కాకపోతే మల్లారెడ్డి రాకను కాంగ్రెస్ శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గత ఎన్నికల సమయంలో మాజీ ఎమ్మెల్యే అనగా సుధీర్ రెడ్డి కాంగ్రెస్ లో చేరారు. అలాగే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన కాంగ్రెస్ మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి తోటకూరు వజ్రేష్ యాదవ్, సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ వంటి వారు కూడా మల్లారెడ్డి రాకుండా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే పై స్థాయి నుంచి ఒత్తిడి ఉండడంతో మల్లారెడ్డి చేరికకు రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఆలోచనలో ఉన్నారట.